శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ వీడియో చూడబోయే ముందు జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండవ తేదీన అయోధ్యలో శ్రీరాముని ప్రాణప్రతిష్ఠ జరిగిందని మనందరికీ తెలిసింది. ఆ సమయంలో హిందువులందరికీ అయోధ్య నుండి రాములవారి అక్షింతలు ప్రతి ఒక్కరి ఇంటికి వచ్చాయి. అయితే శ్రీరామ విగ్రహ ప్రతిష్ఠ పూర్తయిన తర్వాత ఆ అక్షింతలను శ్రీరాముని దివ్య ఆశీస్సులుగా భావించి అందరూ జాగ్రత్తగా భద్రపరుచుకున్నారు. ఇటువంటి శక్తివంతమైన అక్షింతలను పర్వదినాలలో ఉపయోగించాలని పండితులు సూచించారు. కాబట్టి మన తెలుగు నూతన సంవత్సరమైన ఉగాది రోజున శ్రీరాముల వారి అక్షింతలతో పూజ చేస్తే రాముల వారి అనుగ్రహం వల్ల ఈ కొత్త సంవత్సరం నుంచి మీకున్న శనిదోషాలు, డబ్బు కష్టాలన్నీ తొలగిపోయి జాతకంలో అదృష్టం కలిసొచ్చి ఈ సంవత్సరం అంతా మీకు ఎటువంటి కష్టాలు లేకుండా అష్టైశ్వర్యాలతో జీవిస్తారని పండితులు చెబుతున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ తొమ్మిదవ తేదీన మన తెలుగు నూతన సంవత్సరం ఉగాది పండుగ వచ్చింది. కాబట్టి ఈ పర్వదినాన అయోధ్య అక్షింతలతో ఎలా పూజ చేయాలో, అలానే ఉగాది రోజు పొరపాటును కూడా ఇట్లాంటి పొరపాట్లు చేయకూడదు. అవి ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఈ సంవత్సరం ఉగాది మంగళవారం రోజున వచ్చింది. మంగళవారం అంటేనే హనుమంతుడికి ఇష్టమైన రోజు. హనుమంతుడు శ్రీరామునికి పరమభక్తుడు. కాబట్టి ఈ ఉగాది రోజున శ్రీరామ అని మనసులో జపిస్తే చాలు, హనుమంతుడు సంతోషించి మీపై తన అనుగ్రహాన్ని చూపిస్తాడు. ఏప్రిల్ తొమ్మిదవ తేదీన ఇంట్లో ఉండే స్త్రీలు సూర్యోదయం కంటే ముందే లేచి మీ ఇంటిని శుభ్రం చేసుకొని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవాలి. ఈరోజు ఇంట్లో ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. తర్వాత మీకు కావలసినన్ని అయోధ్య అక్షంతలను భద్రంగా బయటకు తీయండి. రాములవారి అక్షింతలకు అత్యంత శక్తి ఉంటుంది. అటువంటి పవిత్రమైన అక్షింతలను కూడా మనం శుద్ధి చేయాలి. అయోధ్య అక్షింతలను ఎలా శుద్ధి చేయాలి అంటే, ఒక గాజు గిన్నెలో కొన్ని ఆవు పాలు పోసి ఆ ఆవు పాలలో పసుపు వేసి కలపాలి. తర్వాత ఒక తమలపాకు తీసుకొని పసుపు కలిపిన ఆవు పాలని అయోధ్య అక్షంతల మీద చిలకరించండి. ఇలా చేస్తే అయోధ్య అక్షంతలకు మరింత శక్తి వస్తుంది. తర్వాత మీ పూజా గదిని కూడా శుభ్రం చేసుకొని తర్వాత పూజా గదిలో ఉన్న దేవుని పటాలను కూడా శుభ్రం చేసి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. తర్వాత రాములువారి ఫోటోని చామంతి పూలతో అలంకరించాలి. మీ దగ్గర ముత్యాల దండలు కానీ బంగారు నగలు కానీ ఉంటే వాటితో రాములవారి పటాన్ని అందంగా అలంకరించండి. ఇలా రాములవారి చిత్రపటాన్ని అలంకరించిన తర్వాత ఒక పదకొండు తమలపాకులు తీసుకొని ఒక్కో ఆకుపైన గంధంతో కానీ కుంకుమతో కానీ శ్రీరామ అని రాసి ఆ తమలపాకుల్ని పూజాగదిలో ఉంచండి. అలాగే అయోధ్య అక్షింతలను కూడా రాములవారి పటం ముందు ఉంచి పూజను ప్రారంభించండి. పూజ ప్రారంభించే ముందు మీ పూజాగది దగ్గర బియ్యం పిండితో ముగ్గు వేయాలి. దీపారాధన చేసేటప్పుడు చాలామంది పూజాగది ముందు ముగ్గులు వేయరు. కానీ ఇలా చేయటం చాలా తప్పు. పూజ ప్రారంభించే ముందు ఖచ్చితంగా పూజాగది ముందు ముగ్గు వేసి పూజను ప్రారంభించాలి. అప్పుడే మీరు చేసిన పూజకు వంద శాతం ఫలితం దక్కుతుంది. ఏ స్త్రీ అయితే పూజాగదిలో దేవుని ముందు ముగ్గులు వేస్తుందో ఆ స్త్రీ ఏడు జన్మల వరకు సుమంగళిగానే మరణిస్తుందని బ్రహ్మాండ పురాణం చెబుతుంది. ఇంట్లో మైలు ఉన్నప్పుడు పొరపాటును కూడా అయోధ్య అక్షంతలను ఎట్టి పరిస్థితుల్లోనూ తాకకూడదు. అలా చేస్తే పవిత్రమైన అక్షింతలు అపవిత్రం అవ్వచ్చు. నూతన సంవత్సరం ఉగాది రోజున పూజ చేసేటప్పుడు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే చాలా మంచిది. సహజంగా మనం నువ్వుల నూనెతోనే దీపారాధన చేస్తాం. కానీ ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే మన మనసులో ఉన్న ఏ కోరికలైనా త్వరగా నెరవేరుతాయని పండితులు చెబుతున్నారు. అన్ని నూనెలలో కంటే ఆవు నెయ్యితో దీపారాధన చేయటం చాలా మంచిదని చెప్తున్నారు. లక్ష్మీ కటాక్షం కావాలనుకునేవారు ఆవు నెయ్యితో దీపారాధన చేయటం మంచిది. లేదా ఆవు నెయ్యిని నూనెలో కలిపి దీపారాధన చేసిన సకల సంపదలు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని నమ్మకం. దీపపు ప్రమిద నేలపై ఉంచకూడదు. అది దీపాన్ని అగౌరవపరిచినట్లుగా అవుతుంది. కాబట్టి దీపం కుంది కింద తమలపాకు పెట్టి దీపం వెలిగించాలి. వట్టి నేలపై కూర్చొని పూజ చేయకూడదు. ఒక చాపగాని వస్త్రము గాని వేసుకుని దానిపై కూర్చొని పూజ చేయాలి. ఈ రోజున చేసే పూజలో దేవుని నైవేద్యంగా ఉగాది పచ్చడిని సమర్పించండి. పూజ చేసిన తర్వాత దేవునికి హారతి ఇచ్చి ఒక కోరికను కోరుకుని దేవునికి గంట కొడితే మీరు అనుకున్న కోరిక నేరుగా దేవుడి దగ్గరకు చేరుతుందని శాస్త్రం చెబుతుంది. పూజ పూర్తయిన తర్వాత చివరగా పూజించిన అక్షంతలను ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తమ తలపైన వేసుకుని ఐదు ప్రదక్షిణలు చేయండి. ఉగాది రోజున ఎవరైతే ఇలా దీపారాధన చేస్తారో వారికి ఈ కొత్త సంవత్సరం అంతా ఏ కష్టాలు లేకుండా రాముల వారి అనుగ్రహం వల్ల సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు స్త్రీలు కొన్ని నియమాలను పాటించాలి.
దీపారాధన చేసేటప్పుడు నూనె పోసిన తర్వాత మాత్రమే ఒత్తులు వేయాలి. ఒక దీపం నుండి మరొక దీపాన్ని ఎప్పుడూ వెలిగించకూడదు. ఇది అనారోగ్యం, పేదరికాన్ని ఆహ్వానిస్తుంది. అలాగే నేరుగా అగ్గిపుల్లలతో ఒత్తుల్ని వెలిగించకూడదు. ఉగాది రోజున చేయాల్సిన మరో ముఖ్యమైన పని ఏమిటంటే, ఉగాది రోజు తెలుగువారికి నూతన సంవత్సరానికి ప్రారంభం రోజు కాబట్టి ఈ రోజున మీ పూజా గదిలో పంచాంగం ఖచ్చితంగా పెట్టుకోవాలి. విష్ణు సహస్రనామం, ఆదిత్య హృదయం, లలితా స్తోత్రం వంటివి జపిస్తే చాలా మంచిది. దేవునికి పెట్టిన ఉగాది పచ్చడిని ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ప్రసాదంగా స్వీకరించాలి. ఎక్కడికైనా ముఖ్యమైన పని కోసం బయటికి వెళ్ళేటప్పుడు ఈ పవిత్రమైన అక్షింతలను తలపై వేసుకొని వెళ్తే రాముల వారి ఆశీస్సులు మీపై ఎల్లవేళలా ఉంటాయి. తులసి మొక్కలో సమస్త దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఉగాది రోజున ఇంట్లో పూజ చేసి తులసి మొక్కకు కూడా పూజ చేస్తే సకల దేవతలను పూజించినట్లే అని పండితులు చెబుతున్నారు. ఎందుకంటే ముప్పై మూడు కోట్ల మంది దేవతలు తులసి మొక్కలో నివసిస్తారని హిందువుల నమ్మకం. మీ ఇంట్లో మీ కూతురు పెళ్లి జరిగినప్పుడు రామమందిరం నుంచి వచ్చిన అయోధ్య అక్షింతలను తలంబ్రాల బియ్యంలో కలపండి. ఇలా చేయటం వల్ల పుట్టింట్లో అత్తింట్లో ఆనందం, శాంతి, శ్రేయస్సు ఉంటుంది. కొత్త పెళ్లి కూతురు అత్తవారింట్లో మొదటిసారిగా వంటగదిలో పాలు పొంగించేటప్పుడు రామాలయం నుండి వచ్చిన ఈ అక్షింతలలో ఒక రెండు గింజలను పాలలో వేసి పాలు పొంగించవచ్చు. ఇలా చేస్తే అత్తమామలతో సత్సంబంధాలు బలపడతాయి. రాముడితో పాటు హనుమంతుడి ఆశీస్సులు కూడా లభిస్తాయి. ఈ పవిత్రమైన అక్షింతలను మీ పిల్లల తలపై వేసి దీవిస్తే మంచి విద్యాబుద్ధులు లభిస్తాయి. అలాగే వివాహం అయిన వారు వేసుకుంటే దాంపత్య జీవితంలో ఎటువంటి కలహాలు లేకుండా ఆనందంగా జీవిస్తారు. అలానే పొరపాటును కూడా ఉగాది రోజున ఈ వస్తువులను ఇంటికి వచ్చిన బంధువులకు కానీ లేదా వేరే వారికి కానీ ఇస్తే ఇంట్లోని లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. కొత్త సంవత్సరంలో ఇక మీరు కష్టాలు అనుభవించక తప్పదు. ఉగాది రోజు చాలామంది దానాలు చేస్తూ ఉంటారు. అలా దానం చేసేవారు పొరపాటును కూడా చీపురును దానం ఇవ్వకూడదు. ఇలా చేస్తే మన ఇంట్లో లక్ష్మీదేవి నిలవదు, డబ్బు ఊరికే ఖర్చవుతూ ఉంటుంది. అలాగే ఉగాది రోజున కొబ్బరి నూనెని ఎవరికీ దానం ఇవ్వకూడదు. ఇంటికి వచ్చిన బంధువుల చేతికి కూడా కొబ్బరి నూనె ఇవ్వకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవి వారి వెంటే వెళ్ళిపోతుంది. ఇంట్లో వారి చేతికి ఇవ్వచ్చు కానీ బయట వాళ్ళకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ కొబ్బరి నూనెను చేతితో ఇవ్వకూడదు. అలాగే ఈరోజు కత్తులు, కత్తెరలు వంటి పదునైన వస్తువులను కూడా ఎవరి చేతికి ఇవ్వకూడదు. ఇలా ఇవ్వటం వల్ల రాబోయే సంవత్సరంలో మీకు వైరం వస్తుంది, దురదృష్టం మిమ్మల్ని వెంటాడుతుంది.
ఏది చేసినా కలిసి రాదు. భార్యాభర్తల మధ్య గొడవలు వస్తుంటాయి. కనుక ఉగాది రోజు ఇలాంటి వస్తువులను ఎవరికీ ఇవ్వద్దు. అలాగే ఈరోజు ఆహారం దానం చేసేవారు పాడైపోయిన ఆహారం దానం చేయవద్దు. దీనివల్ల న్యాయ సంబంధమైన సమస్యలు వస్తాయి. అలాగే ఈరోజు చిరిగిన వస్తువులను దానం చేయకూడదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఉగాది రోజు దాన ధర్మాలు చేసేటప్పుడు, వేరే వారి చేతికి వస్తువులను ఇచ్చేటప్పుడు ఈ నియమాలను తప్పక పాటించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. సర్వే జన సుఖినో భవంతు.